హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay Discount Store so Sunday special video Sunday special special video so general గా మనం సండే స్పెషల్ వీడియో ఎప్పుడు రిలీజ్ చేయం కదా కానీ సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది కాబట్టి మీకు వీడియో కూడా చాలా స్పెషల్ గా అయితే రిలీజ్ చేసేస్తున్నాను సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి Surat and Bombay discount store Guntur city market మన షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సిటీ మార్కెట్ లో ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి సో ఇప్పుడైతే స్పెషల్ గా దసరా కింగ్డమ్ సేల్ లో మీకు ఈ రోజు సండే స్పెషల్ డిజైన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను సో సండే కూడా మీకోసం స్పెషల్ గా స్టోర్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది సిక్స్ వరకు అయితే ఓపెన్ చేసి ఉంటుంది సో గమనించండి కొంచెం లేట్ గా రావద్దు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు మీరు ఇబ్బంది పడద్దు సండే కాబట్టి సిక్స్ వరకే స్టోర్ అయితే ఓపెన్ లో ఉంటుంది ఓకేనా సో ఈ రోజు సండే స్పెషల్ డిజైన్స్ మీ ముందు తెచ్చేస్తున్నా సూపర్ ఐటమ్స్ ఈ రోజు కింగ్డమ్ సేల్ లో సండే స్పెషల్ డిజైన్స్ సో చూడండి మామూలుగా ఉండదు చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది సూపర్ హిట్ ఐటమ్ అండి ఈ రోజు కింగ్డమ్ సేల్ లో మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే దొరికేస్తుంది సో చూడండి మొత్తం బ్లౌజ్ కానీ డిజైన్ కానీ మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఫస్ట్ అయితే డిజైన్ చూడండి చాలా స్పెషల్ గా ఉంటుంది మొత్తం కూడా full heavy Kalamkari special flower design ఇదంతా కూడా సో నెమలు వస్తుంది నెక్స్ట్ ఏనుగు వస్తుంది ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా వచ్చేస్తుంది మీకోసం సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి అద్భుతంగా ఉంటుంది ప్రైస్ చెప్తే మాత్రం కింగ్డమ్ స్పెషల్ ప్రైస్ అన్న రియల్లీ సూపర్ అంటారు అలాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తాను అంతేకాకుండా మంచి బాక్స్ ప్యాకింగ్ లోకి వస్తాను ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు దొరికింది సో నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది offer price two sixty nine rupees మాత్రమే కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే Kingdom sale special offer price చూసారు కదా మామూలుగా ఉండదు చెప్పా కదా మంచి మజా వస్తుంది చూడండి బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ తో ఉంటుంది ఓకేనా నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది ఈ కింగ్డమ్ సేల్ సండే స్పెషల్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా తొందరగా చేసుకోండి సో ఎందుకంటే మీకు రీసెలర్స్ కి ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళు తప్పకుండా మీరైతే చేసుకోవాల్సిందే సో మామూలు వెరైటీస్ కాదు చాలా స్పెషల్ వెరైటీస్ దొరుకుతాయి సో శారీ అంతా కూడా స్పెషల్ సాటిన్ తో వస్తుంది సో వీడియోలో మరి అర్థమవుతుందో లేదో మనకు ఐడియా లేదు ప్యూర్ ఒరిజినల్ సాటిన్ అనమాట ఇన్నర్ అంతా కూడా సెల్ఫ్ జకాడ్ ప్యూర్ సాటిన్ వస్తుంది దీనికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే చాలా హెవీ స్పెషల్ బ్లౌజ్ సో చూడండి బ్లౌజ్ బట్టి అమ్మేయచ్చు శారీ అంతా కూడా ఎంత స్పెషల్ గా ఉంటుందో బ్లౌజ్ వర్క్ చూడండి దగ్గరగా చూడండి బ్లౌజ్ వర్క్ సూపర్ ఐటమ్ అండి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ సో దీంట్లో ముఖ్యంగా మీరు గమనించాల్సింది colours matching so regular colours matching వదిలేసేయండి కొత్త కలర్స్ మ్యాచింగ్ మామూలుగా ఉండదు ఐటమ్ వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది ఈ రోజు మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఆఫర్ ప్రైస్ లో బ్లౌజ్ చూడండి మంచి స్పెషల్ హెవీ వర్క్ ముత్యాల వర్క్ చాలా సూపర్ గా ఉంటుంది ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ బాక్స్ ప్యాకింగ్ లో ఈ రోజు offer price five twenty nine rupees మాత్రమే. కింగ్డమ్ సేల్ స్పెషల్ ఆఫర్ లో మీకోసం అందజేస్తున్నాను జస్ట్ ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా కలెక్షన్ ఎలా ఉందో, కలెక్షన్ సూపర్ గా ఉంటుంది. సో మీకు రెగ్యులర్ గా దొరికే మోడల్స్ కాదు, కొంచెం డిఫరెంట్ గా కావాలి, కొంచెం ఫ్యాన్సీగా కావాలి, అందరి దగ్గర దొరికే మోడల్స్ మేము అమ్మము, మాకు కొంచెం స్పెషల్ గా డిజైన్స్ కావాలంటే స్టోర్ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇప్పుడు ఈ కింగ్డమ్ సేల్ ఆఫర్ లో అన్ని కూడా మీకు స్పెషల్ ధరకే దొరికేస్తాయి. నెక్స్ట్ మరొక మూడు డిజైన్స్ రెడీ. నెక్స్ట్ మీ ముందుకి మరొక సూపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. సో చూడండి, కంప్లీట్ గా చెక్స్ లో ఫుల్ స్టోన్ వస్తుంది, చాలా డిఫరెంట్ క్రష్ వస్తుంది. సో చాలా డిఫరెంట్ వెరైటీ అన్నమాట. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు మార్కెట్ లో ఎక్కడ కనపడని కొత్త కొత్త వెరైటీస్ కావాలి అనుకుంటే మన స్టోరీ తప్పకుండా విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ చూద్దాం. ఈ రోజు ఇప్పుడు మొత్తం కూడా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ శారీస్ అన్ని కూడా చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్ తోనే నడుస్తున్నాయి. సో బ్లౌజ్ ఎంత డిఫరెంట్ గా ఉంటే శారీ అంత తొందరగా సేల్ అయిపోతుంది. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ గా ఉంటుంది. ఆరు రంగుల కాంబినేషన్ మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు మీకోసం ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది. సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన స్పెషల్ కింగ్డమ్ సేల్ నుంచి మీకు దొరికింది ఆరు రంగుల కాంబినేషన్, అదిరిపోయే ఆరు రంగుల కాంబినేషన్. సో జస్ట్ జస్ట్ మీరు నమ్మరు, ఈ ఐటమ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఒక్కసారి బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా వస్తుందో, మొత్తం కూడా ముత్యాలు, కుందన్స్, బీడ్స్. జస్ట్ ఈ రోజు offer price five thirty five rupees మాత్రమే, కేవలం ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మంచి chance collection, special collection, don't miss it. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక రెండు హెవీ దసరా స్పెషల్ మోడల్స్ ఉన్నాయి. Necklace model. So necklace model ఏంటి అని అనుకుంటున్నారా? Yes, super special necklace model. So ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా కంప్లీట్ గా సూపర్ గా సిల్వర్ స్పెషల్ వస్తుంది. సో శారీ అంతా కట్ వర్క్ సిల్వర్ స్పెషల్ తో ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. సో ఈ ఐటమ్ లో స్పెషల్ ఏంటి? సో ఈ ఐటమ్ లో స్పెషల్ చెప్తా చూడండి. బ్లౌజ్ ఫుల్ గా స్పెషల్ గా ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు ఫుల్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. హ్యాండ్స్ హ్యాండ్స్ కి next back neck, front neck super item అనమాట. సో ఇట్లా స్పెషల్ గా కొంచెం బాట్ నెక్ ఇట్లా వెరైటీ కావాలంటే మీకు తెలుసు మార్కెట్ ఇలాంటి బ్లౌజ్ జస్ట్ బ్లౌజ్ కొనాలంటేనే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. ఈ రోజు మీకు దసరా కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో మంచి బాక్స్ ప్యాకింగ్ తో ఈ రోజు నేను మీకు అందించేస్తున్నాను. Super item just five thirty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే with catalogue special combination with box packing తో ఈ రోజు ఆఫర్ ప్రైస్. సిల్వర్ ఉంది, సూపర్ గా ఉంది, ఫుల్ స్టోన్ ఉంది, front and back full work ఉంది బ్లౌజ్ కి, హ్యాండ్స్ కి. కానీ మీకు మాత్రం ఆఫర్ ప్రైస్ లో ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. Don't miss it. ఈ స్పెషల్ ఆఫర్ అన్ని కూడా మీకోసం కింగ్డమ్ సేల్ లో. నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్ ఉంది, ప్రైస్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో చెప్పా కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అప్డేట్ మాత్రం.
చూడండి, ఫుల్ ఎంత హెవీగా ఉందో వర్క్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇట్లాంటి heavy work item just imagine, నేను కలర్స్ మోడల్స్ చూపించే లోపల ఏం ప్రైస్ ఉంటుంది అనేది మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి చాలు. కింగ్డమ్ సేల్ లో మీకు ఏం ప్రైస్ లో దొరికిందో అద్దరిపోయి ఆశ్చర్యమైన సూపర్ ప్రైస్ లో ఇస్తా. సో చూడండి, శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్, శారీ అంతా కూడా చూడండి స్పెషల్ ఫుల్ వర్క్ అన్నమాట. కంప్లీట్ గా హెవీ వర్క్ వస్తుంది మొత్తం కూడా. అంతేకాకుండా బ్లౌజ్ ఫుల్ స్పెషల్ బ్లౌజ్ వస్తుంది. మసక్కలి అంటారు దీన్ని వచ్చేసరికి, స్పెషల్ డిజైన్ అన్నమాట. అంతేకాకుండా క్లాత్ కూడా చాలా షైనింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ కూడా ఎంత హెవీ వర్క్ వస్తుందో మొత్తం కూడా. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అండి. సిక్స్ కలర్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్. అసలు మీరు ఇలా తీసుకెళ్ళిపోతే ఈ దసరా ఫెస్టివల్ కి అలా అయిపోయే special designs, special items. So ఇది మీకు ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను. Wow, super offer price, super offer price, rich look అన్నమాట. మంచి క్యాట్లాగ్ వెరైటీ, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు మీకోసం just just seven thirty five rupees, కేవలం ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు. అసలు చూసారా వర్క్ ఎంత హెవీగా ఉందో. సో చెప్పా కదా, మార్కెట్ లో ఎక్కడా దొరకని కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్, సూపర్ ప్రైసెస్ కావాలంటే మన స్టోర్ అయితే విజిట్ చేసేయండి. Surat Bombay discount store, Guntur city market. మన దగ్గర దొరకని ఐటమ్ అంటే ఏది లేదు, ప్రతి ఐటమ్ కూడా మీకోసం ఇక్కడ రెడీగా ఉంటుంది. కానీ చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. తరుకుంటా మరి, జై హింద్.